అందరికీ నమస్తే అండి. మేబీ ఈ హెడ్డింగ్ చూసినప్పుడు కొంతమందికి బాధ అనిపించవచ్చు, ఏంటి ఈ రెండు పార్టీలు బద్ధశత్రువులు కదా, వీళ్ళు కాంప్రమైజ్ అవ్వడం ఏంటి, ఈయనకేం పని లేదు, ఊరికూరికే ఏదో వీడియోస్ చేస్తాడు అని మీకు అనిపించవచ్చు. కానీ నేను కొన్ని ఉదాహరణలు చెప్తా, ఆ ఉదాహరణలు మీరే ఆలోచించండి ప్రాక్టికల్గా అది నిజమా కాదా అని. అంటే TDP వైసీపీ పార్టీల పరంగా కాంప్రమైజ్ అయ్యారని నేను చెప్పను, కానీ కొంతమంది నాయకులు కాంప్రమైజ్ అయ్యారని నేను చెప్తా, నేను అనుకుంటా. సో ఈరోజు పొద్దున్న ఈనాడులో ఒక వార్త వచ్చింది, పెద్దిరెడ్డి గారి మనుషులకు, పెద్దిరెడ్డి గారి అనుచరులకు క్వారీ బిజినెస్లకు అనుమతులు ఇచ్చారు అని. దాన్ని కొంచెం డెప్త్గా ఎంక్వైరీ చేస్తే నేను ఆల్రెడీ పొద్దున్నే చెప్పాను, ఒక మంత్రి గారి పాత్ర ఉంది అని. ప్రస్తుతం కూటమిలో ఉన్న మంత్రివర్గంలో ఒక మంత్రి గారికి ఈ క్వారీ బిజినెస్లో, గ్రానైట్ బిజినెస్లో బాగా ఆరితేరారు. 25 ఏళ్ల నుంచి ఆయన గ్రానైట్లోనే ఆరితేరారు, వందల కోట్లకు పడగలెత్తారు. సో ఆయనకు గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ జిల్లాలో ఆయన నియోజకవర్గంలో ఉన్న క్వారీలు మూయించారు. కానీ ఆయనకు రాష్ట్రంలో ఇతర చోట్ల కూడా క్వారీలు ఉన్నాయి. ఆ క్వారీలన్నీ కూడా పెద్దిరెడ్డి గారికి అప్పచెప్పేశారు, పెద్దిరెడ్డి గారి మనుషులు మెయింటైన్ చేశారు. అంటే చాలా సింపుల్, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈయన క్వారీలు పెద్దిరెడ్డి గారి మనుషులు మెయింటైన్ చేశారు. కూటమి అధికారంలోకి వచ్చాక ఆ క్వారీలు ఈయన మనుషులు మెయింటైన్ చేస్తున్నారు. సింపుల్. దీన్ని లాలూచీ పడ్డం అంటారో, చీకటి స్నేహం అంటారో, డీలింగ్ అంటారో, బిజినెస్ అంటారో, అది బిజినెస్ కదా నీకెందుకు అంటారో, ఎవరిష్టం వాళ్ళది. ఇది తప్పో రైటా అనేది నేను మాట్లాడను. చాలా చోట్ల ఇవి జరుగుతున్నాయి. అందుకే పెద్దిరెడ్డి గారి మనుషులకు క్వారీల్లో అనుమతులు వస్తున్నాయి, అన్నీ కూడా జరిగిపోతున్నాయి. స్టిల్ వైసీపీ అధికారంలో ఉన్నట్టే జరుగుతున్నాయి. దానికి కారణం ఈ మంత్రి గారు తెర వెనుక, అంటే ఇది గనుల శాఖ పేరుకి ఒక మంత్రి గారి చేతుల్లో ఉన్నప్పటికీ కీలక ఫైల్స్ అన్నీ కూడా ఈయన వరకు వెళ్తున్నాయి. ఈయన కొంచెం పార్టీలో పట్టున్న నాయకుడు కాబట్టి, పెద్దలకు బాగా సన్నిహితంగా ఉంటాడు కాబట్టి ఈయన ద్వారా నడుస్తున్నాయి ఫైల్స్. సో అది కాంప్రమైజ్ అని నేను అనుకుంటున్నా. లేదు లేదు కాదు అని మీరంటే మీ ఇష్టం. చాలా విషయాల్లో ఇలాగ కాంప్రమైజ్లు అయిపోతున్నారు. టీడీఆర్ బాండ్ల మీద సిఐడి ఎంక్వైరీ చేసేస్తామని, 10,000 కోట్ల కుంభకోణం జరిగిందని, ఒక పెద్ద కుంభకోణం జరిగిందని బీభత్సంగా కబుర్లు చెప్పారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నారాయణ గారు అసెంబ్లీలో మాట్లాడారు, మీడియా ముందు మాట్లాడారు, చాలా సందర్భాల్లో మాట్లాడారు. టీడీఆర్ బాండ్లు పెద్ద కుంభకోణము, 10,000 కోట్ల స్కాము, సిఐడి ఎంక్వైరీ వేస్తాము, సిట్ వేస్తామని. కానీ లేదు, కాంప్రమైజ్ అయిపోయారు. తిరుపతిలో టీడీఆర్ బాండ్లు స్కామ్ బయటికి తీసుకురావట్లేదు, తణుకులో టీడీఆర్ బాండ్లు స్కామ్ బయటికి తీసుకురావట్లేదు, తెనాలి లేదు, బాపట్ల లేదు, ఏమీ లేదు. అసలు టీడీఆర్ బాండ్లలో స్కామ్ జరిగిందనేదే కూటమి ప్రభుత్వం మర్చిపోయింది. ఇక్కడ కాంప్రమైజ్ అయ్యారా లేదా మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఏమైంది టీడీఆర్ బాండ్ల స్కామ్ మీద సిట్ విచారణ ఏమైంది, సిఐడి విచారణ ఏమైంది?
సో అక్కడ ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి గారు మున్సిపల్ శాఖ హెచ్ఓడిగా ఉన్నప్పుడు ఆమె ఆధ్వర్యంలో టీడీఆర్ బాండ్ల స్కామ్ జరిగింది. అందులో కొంతమంది వైసీపీ నాయకులకు కూడా ప్రమేయం లేకుండా జరిగింది. అందుకే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆ అక్కసుతో, ఆ కడుపు మంటతో నెల రోజుల కిందట శ్రీలక్ష్మి గారిని ఉద్దేశించి మీడియా ముందుకొచ్చి మాట్లాడారు, ఆమె ద్వారానే జరిగిందని. సో ఇప్పుడు సమ్ అంతర్గత లాబింగుల ద్వారా, పైరవీల ద్వారా ఆ టీడీఆర్ బాండ్ల స్కామ్లో కాంప్రమైజ్ అయిపోయారు. అవునా కాదా? ఒకసారి మీరే కామెంట్ చేయండి. అలాగే గనుల శాఖలో రాయల్టీ గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరికైతే ఇచ్చారో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా వాళ్ళకే ఇచ్చారు గనుల శాఖలో రాయల్టీ వసూలు బాధ్యతలు. అది అంటే అలాగే గనుల శాఖలో చాలా కాంట్రాక్టులు అలా ఇస్తున్నారు. అంతెందుకండి, అందరికీ తెలిసిన ఉదాహరణ నేను అనేక సార్లు చెప్తూనే ఉంటా, షిరిడి సాయి విద్యుత్ శాఖలో షిరిడి సాయి కాంట్రాక్టులు. వాళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించిన ఎవరికి ఇచ్చారు? షిరిడి సాయికి ఇచ్చారు. 90% ట్రాన్స్ఫార్మర్లు షిరిడి సాయికే ఆర్డర్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం కూడా అంతే, 90% ఆర్డర్లు షిరిడి సాయికే ఇస్తున్నారు. వీళ్ళు ఇవ్వడం తప్పు కాదు, కానీ ఎక్కువ రేటుకి ఇవ్వడం తప్పు. వాళ్ళు ఎక్కువ రేటుకి ఇచ్చారు, వీళ్ళు కూడా ఎక్కువ రేటుకే ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చినప్పుడేమో అది తప్పు, ఒక భారీ అవినీతి జరిగిపోతుంది, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి బినామీ, దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి, 40,000 కోట్ల స్కాము, 30,000 కోట్ల స్కాము అని కూసిన నోళ్ళు ఇప్పుడు మూతపడ్డాయి, ఇప్పుడు మూసుకుపోయాయి. అప్పుడేమో అలా కూశారు, సిబిఐ ఎంక్వైరీ జరగాలి, ఆయన జగన్ బినామీ అది ఇదని వాళ్ళ అనుకూల పత్రికల్లో వార్తలు రాయించారు షిరిడి సాయి గురించి. ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చేసరికి వాళ్ళకే కాంట్రాక్ట్లు ఇస్తున్నారు. సో ఇక్కడ కాంప్రమైజ్ అయినట్ట కదా. అలాగే లిక్కర్ స్కామ్ అందరినీ పట్టుకున్నారు, మెయిన్ బిగ్ బాస్ను వదిలేశారు. ఆయనే తిన్నాడు అని చెప్పి పేపర్లో రాస్తున్నారు, ఆయనే తిన్నాడు అని చెప్పి ఛార్జ్ షీట్లో చాలా స్పష్టంగా ఇచ్చారు. ఆయనకి నెలకి 50 నుంచి 60 కోట్లు ఇచ్చారు అని, మొత్తం మీద అంతిమ లబ్ధిదారు ఆయనే అని తేల్చేశారు, నిర్ధారించారు. ఛార్జ్ షీట్లో రాశారు అంటే నిర్ధారించినట్టే. ఛార్జ్ షీట్లో రాసిన అంశం మీద కూడా కనీసం ఆయన మీద కేసు నమోదు చేయాలి, బిగ్ బాస్ మీద కనీసం ఆయన జోలికి వెళ్ళాలి, ఆయన నోటీసులు ఇవ్వాలి, ఆయన విచారణకు పిలిపించాల, నిందితుడుగాను చేర్చలేదు, సాక్షిగాను చేర్చలేదు, ఏ విధంగానూ ఆయన జోలికి వెళ్ళలేదు. కాంప్రమైజ్ అయినట్టే కదా. ఇప్పుడు లిక్కర్ స్కామ్ నెమ్మది నెమ్మదిగా బయటికి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ మిథున్ రెడ్డి గారికి బెయిల్ వచ్చింది, ఆయన బెయిల్ రద్దు చేయాలని ఫైట్ చేస్తున్నారు, కానీ సమ్ డ్రామా షో జరుగుతుంది. మరోవైపు చెవిరెడ్డి గారికి వీళ్ళకి కూడా బెయిల్ పిటిషన్లు వేశారు, వీళ్ళకి కూడా బెయిల్ వచ్చేస్తే ఇంకా స్కామ్ పక్కకి వెళ్ళిపోయినట్టే, దారి మళ్ళినట్టే. మళ్ళీ వీళ్ళకి గుర్తొచ్చినప్పుడు దాన్ని లైన్లోకి తీసుకొచ్చి ఏదో చేసేస్తున్నట్టు షో చూపిస్తారు. కాంప్రమైజా కాదా?
అలాగే 2024 నవంబర్ 28వ తేదీ పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ నుంచి అకస్మాత్తుగా కాకినాడ పోర్టులోకి దిగి సీజ్ the ship అన్నారు. అంతే. ఎంత కోపం వచ్చింది పవన్ కళ్యాణ్ గారికి, షిప్ ఆపేయమన్నారని అందరూ అనుకున్నారు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు రేషన్ దందా చేస్తున్నారు, రేషన్ బియ్యాన్ని ఆఫ్రికా తరలించేస్తున్నారు, అసలు ఈ పోర్టు వైసీపీ వాళ్ళ కంట్రోల్లో ఉంది అని చెప్పి అసలు ఈ పోర్టు బలవంతంగా లాక్కున్నారు. కేవీ రావు గారి దగ్గర నుంచి అరవిందో రియాలిటీ అంటే విజయసాయిరెడ్డి గారి బంధువులు లాక్కున్నారు. ఇది పెద్ద స్కాము. దాదాపుగా 4,000 కోట్ల ప్రాపర్టీని 900 కోట్లకో 1500 కోట్లకో లాగేశారని చెప్పి విపరీతంగా వార్తలు వచ్చాయి. దాని మీద సిఐడి ఎంక్వైరీ వేశారు. వారం రోజుల్లో కేసు మాయమైపోయింది. వారం రోజుల్లో దాని మీద మళ్ళీ ఇన్వెస్టిగేషన్ లేదు, కాంప్రమైజ్ అయిపోయారు. ఇది కాదా కాంప్రమైజ్? సో ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే అనేక చాలా కాంప్రమైజ్లు ఉన్నాయి, చాలా విషయాల్లో కాంప్రమైజ్ అయిపోయారు. సో దీన్ని ఏమనాలి? క్యాడర్ ఎమోషన్స్తో ఆటలాడుకుంటున్నారు అనాలా వద్దా? ఈ కాంప్రమైజ్ అవ్వడాన్ని ఆ నాయకులు వాళ్ళ లాభాపేక్షకు వాడుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవచ్చు. అరే బాబు, మేము ఇప్పుడు అధికారంలో ఉండి నిన్ను జాగ్రత్తగా చూసుకున్నాం, రేపు పొద్దున నువ్వు అధికారంలోకి వచ్చాక మమ్మల్ని అలాగే చూసుకోరా అని చెప్పడం కావచ్చు. కానీ దాన్ని రెచ్చగొట్టి దాన్ని రాజకీయానికి వాడుకొని క్యాడర్ని ఎమోషన్స్ని రెచ్చగొట్టింది ఎవరు? సో అందుకే రాజకీయాల్లో ఎవరికి విలువలు ఇవేం ఉండవు, ఎవరికి ఎవరు పట్టరు. రాజకీయంలో అంటేనే దరిద్రం. సో అందుకని మరీ వ్యక్తి పూజలు, మరీ పార్టీ పూజలు మానుకొని ఎవరి పనుల్లో వాళ్ళు ఉండండి. రాష్ట్రానికి ఎవరు మంచి చేస్తారు అనేది ఆలోచించి ఎన్నికల టైంలో నిర్ణయం తీసుకోండి, అంతే. వాళ్ళైనా ఒకటే, వీళ్ళైనా ఒకటే. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక అడ్వర్టైజ్మెంట్ చూడండి. నేను మరీ మరీ చెప్తున్నా, కంటెంట్ అయిపోయిన తర్వాతే ఈ ప్రమోషన్ చేస్తున్నా. సో ఇది ఎవరికి పెయిన్ఫుల్ ఉండదు, నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు. అయినా సరే స్టిల్ చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్న ఎందుకు ఇది చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అని. ఇది మీ టైం వేస్ట్ అవ్వదు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. సో లడ్డూపల్లెం మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామని చాలాసార్లు చెప్పాను. వీళ్ళు చాలా సింపుల్ గృహిణులు, వీళ్ళేదో కార్పొరేట్ శక్తులు కాదు, భారీగా ఆస్తులేమీ లేవు. మధ్యతరగతి మహిళలు ఒక 15 మంది కలిపి ఒక రీసెర్చ్ చేసి ట్రైనింగ్ తీసుకొని కొత్త ప్రోడక్ట్ను లాంచ్ చేశారు. సో దానికి మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది, 95% అబౌవ్ పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. మిల్లెట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోని, నట్స్తోను, సీడ్స్తోని లడ్డూలు తయారు చేస్తున్నారు. మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ చేస్తున్నారు. అలాగే ఏబీసీ పౌడర్ అని, ప్రోటీన్ పౌడర్ అని, డ్రై డేట్స్ పౌడర్ అని, అలాగే వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, మొరింగా పౌడర్ అని రకరకాల పౌడర్స్ దించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఇటువంటి పౌడర్స్ లేవు. హోమ్ మేడ్ సేంద్రియ సేద్యంతో ఉత్పత్తి అయిన ఉత్పత్తులతో హోమ్ మేడ్ పౌడర్స్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఆరోగ్యానికి మంచివే. వీలైతే laddupallem.com site visit చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి వాట్సాప్లో లేదా డైరెక్ట్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు పాజిటివ్ రివ్యూస్. అలాగే దీపావళి ఆఫర్లు ఉన్నాయి, ఆ ఆఫర్లు కూడా వినియోగించుకోండి. Thank you very much.